కాదబ్బు, చలిగా ఉంది స్పెషల్ చేసి పెట్టమంటే వడల పులుసు చేసి పెట్టాను కదా, తిన్నారు,
ఆ, ఆ, ఆ,
Four, three, two.
Rest తీసుకున్నారు,
ఆ,
బయటికి పని ఉందని వెళ్తున్నారు.
ఆ,
పొద్దు చేసేటప్పటి నుంచి మీకు ఎన్నిసార్లు అడుగుంటాను ఎలా ఉందో, బాగుంది అని మాత్రం చెప్ప, క్యాజువల్గా బాగుంది అని మాత్రం చెప్పకూడదు అయ్యా, నువ్వు నిజం చెప్పాలి.
ఆ,
ఎందుకంటే మీరు బాగుంది బాగుంది అంటే నేను బ్రహ్మాండంగా వంట చేసేస్తున్నానేమో అనుకుంటున్నాను, కానీ
ఆ,
నువ్వు ప్రాక్టికల్ జోకులే కాకుండా మామూలు జోకులు కూడా బాగా వెయ్యగలవన్నమాట. గుడ్.
కరెక్ట్గా పర్ఫెక్షన్ సాధించలేకపోతున్నా.
ఆ.
చెప్పబ్బు ఎట్లా ఉందో
తగ్గేదేలే.
బా బాగుంది అని చెప్తున్నాను కదా, బాగుంది.
కరెక్ట్గా చెప్పు, నిజంగా చెప్పు.
కాకపోతే కొంచెం స్పైసీగా ఉంది, కారం ఎక్కువైనట్టుగా.
కొంచెం కారం అంటే పులుసు కూర కదా, పుసుక్కున పుల్లగా అవుతుందేమో అని కారం
ఆ, ఉండకూడదు కారం ఉంటే మళ్ళీ ఆ కారం ఆ, నాకు పడదు కారం
నీకు పడదు అదనమాట.
సంగతి.
అదండి మా వారు ఈరోజు వాన పడుతోంది, అసలు ఎప్పుడు ఏమి అడగరు, వాన పడుతోంది ఏమన్నా స్పెషల్ చేస్తావా అని నోటితోటి అడిగారన్నమాట.
ఉమ్, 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 ఉమ్,
దానికి నేను కాదనలేక మంచి శనివారం అయిపోయింది కాబట్టి.
ఉమ్. సరిపోయింది.
హాయ్ ఎస్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారు కదా? నేను కూడా చాలా చాలా బాగున్నాను. మా ఊర్లో ఈరోజు వాన పడింది, అందుకే వంటలో వంట అదే మెనూలో మార్పు జరిగింది. చల్లగా ఉన్నప్పుడు ఏదో ఒకటి చేద్దాము అనేసి, ఏం చేద్దామా ఏం చేద్దామా అనేసి చూస్తేనేమో ఈరోజు సాటర్డే అయ్యింది. సో వేరే స్పెషల్స్ చేయలేం కాబట్టి ఏదో ఉన్న దాంట్లోనే అలాగా జీరా రైసు, ఒక స్పెషల్ కర్రీ. ఆ స్పెషల్ కర్రీ ఏందో కొద్దిసేపట్లో, అంటే మాకు స్పెషల్, మీకు కూడా స్పెషలా కాదా అనేది తర్వాత మీరే చెప్పాలి చూసి. కచ్చా పచ్చాగా ఊరికే దంచాను అనమాట. ఇది ఊరక జస్ట్ దంచామన్నట్టే దంచాము. ఇప్పుడు జీరా రైస్ కోసం కడాయి పెట్టేసి
ఏం బుజ్జి సల్లంగా ఉంది, ఇవాళ ఏమన్నా స్పెషల్ ఉందా?
అడిగారు. నా మనసులో ఏముందో మీ మనసులో కూడా అదే ఉంది. స్పెషల్ అంటే స్పెషల్ చేస్తున్నా, ఈరోజు సాటర్డే కాబట్టి వేరే స్పెషల్స్ చేయలేం కాబట్టి ఇంకేదో స్పెషల్ వెతికి చేస్తున్నా మొత్తానికి ఏదో.
ఓ, ఆ, ఆ, ఉమ్, సరే, ఓకే.
ఓకే,
ఉమ్.
జీరా రైస్ చేసేసి తర్వాత కచ్చా పచ్చాగా దంచిన ఊరక, అంటే జీరా రైస్లో ఇది వెయ్యరు అలా అనొద్దు, దీనికి ఒక పర్టికులర్ పేరంటూ ఏమి లేదు, మంచి గుమగుమ వాసన వస్తుంది అల్లం చిన్నులపాయది అనేసి. రోజు పొద్దు పొద్దున్నే వచ్చిన వాన పొద్దుగూకు వచ్చిన చుట్టాలు వెళ్ళరు అంటారు. మా ఊర్లో ఏమో వాన వెళ్ళిపోయింది మరి. పాపం. కొంచెం ఉప్పు వేసేసి కావాల్సినంత అంతే, అంతేనండి. దాని పాటికి అది ఉడుకుతూ ఉంటుందా. ఇప్పుడు కూర సంగతి ఏంటి అంటే శనగపప్పు. శనగపప్పు మసాలా చేస్తామా? శనగపప్పు బీరకాయ చేస్తున్నావా? ఇంకేంటి చెప్ప పక్కన వాళ్ళు ఇన్నర్ వాయిస్. మసాలా వడల పులుసు మీలో ఎంతమంది తింటారు? అబాబా, ఎంతమందికి తెలుసు ఈ పులుసు? ఎంతమంది తింటారు? ఎంతమంది తిన్నారు వేరే వాళ్ళు చేస్తే, ఎంతమంది సొంతగా చేసుకొని తిన్నారు? అబ్బు, మీకు మసాలా వడల పులుసు ఇష్టమేనా?
ఆ, చాలా ఇష్టం.
నిజంగా?
నిజంగా.
ఎంత ఇష్టం?
చాలా ఇష్టం.
అట్ట అనకూడదు, ఎంత ఇష్టం అంటే అంత ఇష్టం అని చెప్పాలి.
సరే.
మా ఖుషి, మా చెల్లెలు కూతురు హ్యాపీ చెప్తుంది. ఎందుకు అంటే అందుకు, ఎక్కడ అంటే అక్కడ, ఎంత అంటే అంత అని చెప్తుండే జవాబు. ఎంత ఇష్టం అంటే అంత ఇష్టం. ఈ శనగపప్పును వేసి కచ్చా పచ్చాగా మిక్సీ వేసామా. మామూలుగా అయితే అల్లం చిన్నులపాయ పేస్టు, ధనియాల పేస్టు, గరం మసాలా పొడి ఇన్ని వేస్తాం మసాలా వడలకి, అప్పుడు చాలా బాగుంటాయి. బట్ అవన్నీ ఏం లేకుండా చేస్తున్నాను. ఒకటి అల్లం చిన్నులపాయ పేస్టు ఇంట్లో రెడీగా లేదు, వర్షాలు మొన్నే కదా ట్రిప్ నుంచి వచ్చాము, అందుకని లేవన్నమాట. ఏదో చల్లగాలికి వేడివేడిగా నోటికి రుచి రుచిగా పుల్ల పుల్లగా తిందామనేసి ఈ ప్రయత్నం. పులుసుకి ఆయిల్ వేసేసుకుంటున్నాను. అలా మా మీరు చేస్తారా శారద? మామూలు వడలు పులుసు చేయరా? మామూలుగా ఈవినింగ్ తెస్తారు కదా, మిగతా బజ్జీలు గిజ్జీలు తీసుకొచ్చినా వడలు తీసుకొస్తే కొంచెం ఎక్కువ తీసుకొస్తారు, ఎందుకంటే మరుసటి రోజు పులుసుకి అనమాట. విచిత్రం తెలుసా, మొన్న మా మా అమ్మ శాము వాళ్ళతోటి వీడియోలో మాట్లాడుతుందంట, చెల్లి వాళ్ళతోటి. వాళ్ళు వడలు పులుసు వడలు తెచ్చుకొని తింటున్నారంట. లక్కీ ఊరికి వస్తున్నాడు, ఏం పంపించాలంటే మసాలా వడలు, ఏదో నెల్లూరులో దొరకనట్టు. అవి చూడంగానే ఎవరికైనా అలవాటు ఇష్టమైనవి. నెల్లూరు నుంచి తిరుపతి నుంచి అది మసాలా వడలు తెస్తే మరుసటి రోజు మా అమ్మ పులుసు పెట్టుకొని తింటున్నాను. అంత ఇదిగా ఉంటాయి, చాలా బాగుంటాయి. పోపు గింజలు వేసాను, కరివేపాకు వేసాను, ఇంకా ఉల్లిపాయలు కట్ చేసేస్తే ఉల్లిపాయ పులుసు, ఉల్లిపాయ టమాటా పులుసు ఎట్లా చేస్తాము అలాగే అన్నమాట. అది Jeera rice ready. Wow, నీకు తినాలని ఏజ్ టమాటా కూడా వేసేసి మూత పెట్టేస్తే మగ్గిపోతూ ఉంటుంది. అంతలేకే ఏంటంటే వడలు వేసేసుకుంటే చల్లగా ఉందనుకున్నాం కానీ ఇక్కడికి వచ్చేలకే చెమటలు చూడు అసలుకి అసలుకి యాక్చువల్గా ఈరోజు లైవ్ లేదు అనేసి కాస్త రెస్ట్ తీసుకుందాం అనుకున్నాను, కానీ ఎప్పటి నుంచో పెండింగ్ పనులన్నీ లైక్ వద్దులే, ఆ పనులన్నీ ఈరోజు చేసి చేసి రోజుకన్నా లేట్ అయింది. ఒకవేళ రోజులాగన్నా ఉంటే టెన్ థర్టీ కన్నా కింద రూమ్కి వెళ్ళిపోయేది. ఈరోజు బ్రేక్ఫాస్ట్ చేయడానికి లెవెన్ థర్టీ అయింది. ఇంకేంటి రెస్ట్ నా మొహం. చింతపండు పులుసు ఈ మగ్గాక ఇవి మగ్గాక వేద్దాము. అంతలేకే మనము మసాలా వడలు చేసేసుకుంటే దీన్ని షిఫ్ట్ చేసేస్తా దాని మీదకి. ఇది ఫ్రై అయిపోయింది. దీనికి ఏంటంటే ఇప్పుడు కొంచెం కారం కలిపేసేసి వడలకేమో నూనె పెట్టేసుకున్నాను. దీన్ని కారం అనుకొని ఈ వీడియో తీసే సందట్లో కారం బదులు ఉప్పు రెండు సార్లు ఇలా వేసాను అనుకో, ఆ తర్వాత చూడటానికి బాగుంటుంది, తినడానికి అసలు బాగోదు. కారం కొంచెం ఎక్కువే పడుతుంది కదా, ఎందుకంటే పులుసు కూర కాబట్టి అదనమాట. వస్తున్నా, అయిపోయింది. ఇది పులుసు పోయాలి. ఒక పక్క ఏమో నేను నూనె రెడీ అంటుంది మసా వడలకి, ఏమో బద్దకిచ్చి బద్దకిచ్చి యాక్చువల్గా నేనైతే వెన్న దీంట్లో వేసి పెడితే ఇది నిండిపోగానే వెన్న తీసేస్తా, మీగడ మిక్స్ చేసేస్తా. ఇది నిండిపోయిన తర్వాత బద్దకం వేయడానికి, తర్వాత ఇది నిండిపోయింది బద్దకం, అది నిండిపోయినా సరే ఇంకా మళ్ళీ ఇది ఇంకా ఈ రోజుదన్నమాట, ఇంకా తప్పదు వేయాలి. ఇదిగో ఈ వంట అయిపోగానే అదే పని. చింతపండు పులుసు కలిపి పెట్టుకున్నాను, దాన్ని వేసేస్తున్నా. వేసేసి ఇది బాగా హై ఫ్లేమ్లో బాగా ఇది అయ్యేలోపు, చిక్కబడేలోపు ఈ వడలు చేసేసుకొని దాంట్లో వేసేస్తే, డైరెక్ట్గా వేసామనుకో మనకు తినడానికి ఏంటి పులుసు అస్సలు మిగలదు, పీల్చేస్తుంది. అందుకని నీళ్ళలో ఒక్కరవ ఆపేసేసి వేసేసి, దేవుడా ఇప్పుడు నేను దీన్ని హై ఫ్లేమ్లో పెట్టి నీ ఇష్టం నువ్వు తెరులుకో అనుకుంటాను, అంతలేకే దీన్ని వడలు వేసేసుకున్నాను. వేసేసి ఉల్లిపాయలు, కరివేపాకు సింపుల్గా, ఇంకా అల్లం కూడా ఇయ్యట్లే నేను. సింపుల్ అంటే సింపుల్. మామూలుగా అయితే గరం మసాలా పొడి, ధనియాల పొడి, చెప్పు చెప్పు ధనియాల పొడి, గరం మసాలా పొడి, అల్లం ముక్కలు అన్నీ వేసి మసాలా వడలు అనే దానికి అర్థం వచ్చేటట్టు మసాలా అంతా వేసి చేస్తారు. మా వారికి ఏమో ఒంటి గంటకి పొట్టలో స్కూల్ బెల్ కొడుతుంటుంది, అందుకని అక్కడి నుంచి నా నెత్తిన బెల్లు కొడుతుంటారు మా వారు. సో హడావిడి అంటే అనుకోకుండా చేయడం కాబట్టి, లేకపోతే అన్నీ ఉన్నాయా లేదా అంటే ఊరు నుంచి వచ్చాక అల్లం చిన్నులపాయ పేస్ట్ లేదు ఇంట్లో, అసలు కొత్తిమీర లేవు, అవి కొత్తిమీర కొంచెం ఉందిలే. మా అమ్మకి కానీ మాట చెప్పామనుకో మహా నోరు ఊరిపోతుంది మా అమ్మకి, తెలుసా. పాప ఇందాకటి నుంచి గోల చేస్తుంది, నేను కాగేసాను, నేను రెడీ, వడలు వెయ్యి తల్లి అనేసి. లోపల పులుసు అయితే మరిగిపోతుందండి. నేను యాక్చువల్గా ఇదేదో మీకు ఈ కూర నేర్పించాలని అట్లా ఏం తీయట్లేదు ఈ వీడియో, జస్ట్ బాతాకాని వేసుకుంటూ మీతోటి మాట్లాడదామని చెప్పి ఊరికొక లాగ్ లాగా తీస్తున్నాను. ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి పులుసు అయితే మరిగిపోతుంది, వడలైతే అయిపోయినాయి. దీన్ని నెక్స్ట్ ఏం చేయాలో ఇప్పుడు చూపిస్తాను. ఈ ఈ వడలు చేసాం కదా, ఇవి డైరెక్ట్గా ఇందులో వేస్తే మనం కలుపుకోవడానికి పులుసు ఏమి ఉండదు అనమాట. జస్ట్ దీంట్లో ఇలా కొంచెం నీళ్ళల్లో డిప్ చేసేసి ఒక వన్ మినిట్ అలా ఉంచేసి అవి తీసి వేసామంటే ఆల్రెడీ ఇవి నానుంటాయి కాబట్టి అంత రిక్వైర్ ఉండదు వీటికి లిక్విడ్. ఒక గంట రెండు గంటలు అయిన తర్వాత అయితే ఇంకా కమ్మగా ఉంటుంది, చక్కగా పీల్ ఇలా వేసేసి ఒక ఐదు నిమిషాలు ఉంచేసిన తర్వాత మనము కొత్తిమీర ఉంటే కొత్తిమీర జల్లుకొని, లేదంటే ఉత్తదే మంట తీసేసి తర్వాత ప్లేట్లో వేసేసుకొని తర్వాత పొట్టలో వేసేసుకోవచ్చు అన్నమాట. అది అయ్యాక మా వారిని అడగాలి. ఇది కొంచెం హైలో పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ రెండు నిమిషాలు ఉంచేస్తే వీటితో కొంచెం జాగ్రత్తగా ఉండాలి, మధ్యలో చూసేసుకొని చిక్కబడిపోతుంది పులుసు అన్నప్పుడు తీసేస్తే సరే. చూసారా పులుసు ఎలా చిక్కబడిపోయిందో. ఇంకా ఆలస్యం చేస్తే మనకు దొరకదనమాట. నా దగ్గర ఎండిన వాడిన కొంచెం కొత్తిమీర ఉంది, అందరూ ఫ్రెష్ వేయమంటారు, నేను ఉన్నదేయమంటా, ఎందుకంటే నా దగ్గర ఇదే ఉంది కాబట్టి. మొత్తానికి ఈ విధంగా జామ్ జామ్ అంటూ టింగ్ టింగ్ అంటూ వేసేసాను. ఇంకా తీసేస్తున్నాను అనమాట, మంట అయిపోయి. మసాలా వడల పులుసు కూర చాలా బాగుంటుంది. నెక్స్ట్ మా వారిని అడగాలి. అదే అండి.